హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వాస్తుకు సంబంధించి ఒక ముఖ్య విషయం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తులో అంటే వాస్తు ప్రకారం ఆచరించదగిన ప్రధాన నియమాల్లో చెప్పుకోబోయేది కూడా ఒక ప్రధాన నియమాన్ని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాస్తు ప్రధాన నియమాల్లో ఇది మూడవ నియమం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంతకుముందే మనం కొన్ని వీడియోలలో ఈ యొక్క వాస్తు ప్రధాన నియమాల గురించి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో ఈ యొక్క వాస్తు ప్రధాన నియమమైనటువంటి మూడవ నియమంలో ఉన్న ఉన్నటువంటి బాత్రూమ్ లేదా టాయిలెట్లోని వాటరు గుంతలలోకి వెళ్ళడానికి అంటే గొయ్యిలోకి వెళ్ళడానికి ఈ యొక్క గుంతను లేదా గొయ్యిని ఏ వైపు మనం త్రవ్వుకోవాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ముఖ్యంగా తూర్పు మధ్యలో కానీ ఉత్తరం మధ్యలో కానీ మాత్రమే మనం ఈ యొక్క బాత్రూమ్ లేదా టాయిలెట్ వాటర్ పోవడానికి గొయ్యిని తవ్వుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పెద్ద పట్టణాలు, సిటీల్లో ఈ యొక్క బాత్రూమ్ లేదా టాయిలెట్ వాటరు వెళ్ళడానికి డ్రైనేజ్ సౌకర్యం అనేది ఉండడం జరుగుతుంది. కానీ పల్లెటూరు ప్రాంతాల్లో ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ పోవడానికి గుంతలను లేదా గొయ్యిలను త్రవ్వుకొని అందులోకే ఈ యొక్క బాత్రూమ్ లేదా టాయిలెట్ వాటర్ను మళ్లించడం జరుగుతుంది. వారు తూర్పు మధ్యలో కానీ ఉత్తరం మధ్యలో కానీ మాత్రమే ఈ యొక్క గొయ్యిని లేదా గుంతను తవ్వుకొని అందులోకి ఈ యొక్క వాటర్ను పోయే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా వాయవ్యంలో లేదా ఆగ్నేయంలో గుంత లేదా గొయ్యి ఉంటే ఆ ఇంటిలోని వారికి తీవ్ర నష్టం కలుగుతుంది. కాబట్టి తూర్పు మధ్యలో కానీ ఉత్తరం మధ్యలో కానీ మాత్రమే ఈ యొక్క గొయ్యి లేదా గుంత ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా లేనట్లయితే అంటే వాయవ్యంలో లేదా ఆగ్నేయంలో గుంత లేదా ఈ యొక్క గొయ్యి ఉన్నట్లయితే ఆ ఇంటిలోని వారికి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నీటి సంపు లేదా నీటి ట్యాంకు అనేది అంటే భూమి లెవెల్ వరకు మాత్రమే ఏర్పాటు చేసుకునే వాటికి, అంటే భూమి మనం నిల్చున్న భూమి నుంచి కిందికి ఏర్పాటు చేసుకునే నీటి సంపు కానీ నీటి ట్యాంక్ కానీ ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ముఖ్యంగా పడమరలో కానీ, దక్షిణంలో కానీ, నైరుతిలో కానీ, లేదా వాయువ్యంలో కానీ, లేదా ఆగ్నేయంలో కానీ గొయ్యి లేదా ఇతర విధాలుగా త్రవ్వకం ఏ రకంగా ఉన్నప్పటికీ అది ప్రమాదకరమని మనం వాస్తుపరంగా చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మనం వాస్తు ప్రకారం బాత్రూమ్ లేదా టాయిలెట్ వాటర్ను మనం దానికి సంబంధించిన గొయ్యి లేదా గుంతను ఎక్కడ త్రవ్వుకోవాలి, అదేవిధంగా భూమి లెవెల్ నిర్మించుకునేటటువంటి నీటి సంపు లేదా నీటి ట్యాంకును ఎక్కడ నిర్మించుకోవాలనే విషయానికి సంబంధించి వాస్తును నమ్మే వారి కోసం ఈ యొక్క వీడియో. ఓకే
ఫ్రెండ్స్, మా యొక్క వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి. ఇలా మీరు చేయడం ద్వారా మేము మరిన్ని వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి please subscribe Vastu channel. Okay.